హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ నైన్. సుహాకి లోపల భయంగా ఉన్నా కూడా స్కూటీ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. కానీ ఆ తాగుబోతులు కూడా అంతే ఫాస్ట్గా సుహా వెనక పడుతున్నారు. ఓయ్ పిల్ల ఆగు, మా నుండి నువ్వెలా తప్పించుకుంటావో మేము చూస్తాం అని అందులో ఒకడు కర్ర తీసి సుహా మీదికి విసిరాడు. ఆ కర్ర వచ్చి డైరెక్ట్గా సుహా చేయికి తాకడంతో సుహా హ్యాండిల్ వదిలేయగానే స్కూటీ స్కిడ్ అయ్యి కింద పడిపోయింది. అది చూసిన ఆ తాగుబోతులు హహహ అని నవ్వుతూ, ఏయ్ పిల్ల, మా నుండి తప్పించుకుందాం అనేనా నీ నమ్మకం అని సుహాని చూస్తూ ఉన్నారు. కింద పడడంతో సుహాకి అక్కడక్కడా చిన్నగా గీరుకుపోయాయి. కానీ వాటిని లెక్క చేయకుండా ముందు వాళ్ళ నుండి ఎలా ఎస్కేప్ అవ్వాలి అని చూస్తుంది సుహా. సుహా ఉద్దేశం అర్థమైన ఆ తాగుబోతులు, ఏంటి పిల్ల ఏం ఆలోచిస్తున్నావు అన్నారు. సుహా మెల్లిగా కింద నుండి లేచి వెనక్కి పరిగెత్తాలి అని చూసేసరికి అందులో ఒకడు సుహా ఒంటి మీద ఉన్న తన స్కార్ఫ్ని లాగాడు. అప్పుడు కాస్త ఎక్కువగా భయం వేసింది సుహాకి. వస్తున్న ఏడుపుని కష్టంగా ఆపుకుంటూ ఏదైతే అది అవుతుంది అని వెనక్కి పరిగెత్తింది ఇక ఆగకుండా. ఆ తాగుబోతులు కూడా సుహా వెనకే వస్తూ ఉంటే అప్పుడే సుహాని దాటుకొని ఓ కార్ వచ్చి ఆ తాగుబోతులందరినీ గుద్దేసింది. అది ఎవరా అని ఆ సుహా ఆగి చూసింది. అందులో నుండి ముందుగా భైరవ్ దిగి సుహా వెనకపడ్డ వాళ్ళందరి బొక్కలు విరిచేస్తున్నాడు కోపంగా. ఆ తర్వాత విశ్వ కార్ దిగగానే సుహా సెకండ్ కూడా లేట్ చేయకుండా వెళ్ళి విశ్వాని హత్తుకుంది. విశ్వ కూడా సుహా చుట్టూ చెయ్యి వేసి, సుహా are you okay అని అడిగాడు వాళ్ళనే చంపేసేలా చూస్తూ. సుహా ఏడుస్తూనే హా అంది. కామ్ డౌన్ సుహా అని ఆమె వెన్ను నిమురుతూ, జస్ట్ టూ మినిట్స్ సుహా, అలా సైడ్కి ఉండవా అన్నాడు విశ్వ. హా ఓకే అని సుహా విశ్వాని వదిలి పక్కకి నిల్చుంది. అంతే, నెక్స్ట్ మినిట్ అక్కడ ఒక్కడు కూడా ప్రాణాలతో మిగిలి లేరు. హీరో గారు ఆ చిల్లర బ్యాచ్ని అంతా కూడా వేసి పారేశారు గన్తో. అక్కడ క్లియర్ చేసే పని భైరవ్కి అప్పగించి, సుహా వెళ్దామా అని అడిగాడు విశ్వ. హా అంది సుహా. నీకు ఆల్రెడీ చెప్పాను కదా సుహా, నీకు ఎప్పుడైనా లేట్ అయినప్పుడు కానీ నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు కానీ నాకు ఒక్క ఫోన్ చేయమని. అన్ని రోజులు మనవి ఉండవు కదా అన్నాడు విశ్వ. నేను డైలీ వచ్చే రూట్నే విశ్వ గారు, ఇది ఎప్పుడూ ఇలా జరగలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్పింది సుహా. హా భయపడ్డావా అని అడిగాడు విశ్వ కార్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి సుహాకి ఇస్తూ.
హా విశ్వగారు కాస్త భయంగానే అనిపించింది. టైంకి మీరు వచ్చారు అంది సుహా. ఓకే కూల్ సుహా ముందు ఆ వాటర్ తాగు అన్నాడు విశ్వ. సుహా కొన్ని వాటర్ తాగి కొన్ని వాటర్ ఫేస్ పై చల్లుకొని సీట్ వెనక్కి వాలింది కార్లో కూర్చుని. విశ్వ సుహాని అలా చూసి ఏసీ టెంపరేచర్ పెంచేశాడు. బాగా ఆయాసపడడం వల్ల అలానే నిద్రపోయింది సుహా ఆ చల్లగాలికి. అలా నిద్రపోతూనే తూగుతూ విశ్వ భుజంపై సెటిల్ అయ్యింది సుహా. విశ్వ డ్రైవ్ చేస్తూనే సుహాని అంత దగ్గరగా చూసేసరికి అతడికి మొదటిసారి ఇది అని చెప్పలేని ఒక హ్యాపీ ఫీలింగ్ చుట్టుముడుతుంది అతడిని. ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూనే సుహా మేని పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు విశ్వ. ఆమె నుండి వచ్చే ఆ పరిమళాన్ని గట్టిగా శ్వాస పీల్చుకొని హా ఆసమ్ సుహా ఏదో మత్తు ఉంది నీలో అందుకే నేనిలా నీ మత్తులో పడిపోతున్నా అనుకున్నాడు విశ్వ. ఆమె కురులు గాలికి ఎగురుతూ అతడి మొహంపై పరుచుకుంటూ ఉన్నా కూడా కాస్త కూడా చిరాకు పడకుండా వాటిని ఏదో అమూల్యమైనది పట్టుకున్నట్టు పట్టుకొని సుహా చెవి వెనక్కి సర్దుతూ ఉన్నాడు. స్పీడ్గా వెళ్తే ఆమెకి ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని చాలా అంటే చాలా స్లోగా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు విశ్వ. సుహా విశ్వ భుజాన్ని ఆసరా చేసుకొని ఇంకా హాయిగా నిద్రపోతూ ఉంది. అసలు ఆమె నిద్రని డిస్టర్బ్ చేయాలి అనుకోలేదు విశ్వ. అలానే చాలా స్లోగా వెళ్ళినా కూడా సుహా వాళ్ళ ఇల్లు వచ్చేసరికి తనని డిస్టర్బ్ చేయకుండా కార్ ఆపేసి సుహా ఫేస్నే చూస్తూ కూర్చున్నాడు విశ్వ. ఎంత ముద్దుగా ఉందో అసలు ఎలా వచ్చిందో తెలియదు కానీ ఆమె ప్రింట్ని విశ్వ హార్ట్లో దించేసింది సుహా. అసలు అమ్మాయిలు అనే పదానికే ఆమడ దూరంలో ఉండే విశ్వబాబు సుహాని చూసిన క్షణానే తను నాది, నా సొంతం అని ఫిక్స్ అయిపోయాడు. కానీ దొరసాని వారి మనసులో ఏముందో తెలియకుండా ముందు అడుగు వేయకుండా ఉన్నాడు. ఇంతకుముందు సుహా హగ్ చేసుకున్నప్పుడు కూడా అతడికి ఎప్పుడూ లేనంతగా అతడి బాడీ ఒక అలజడికి గురయ్యింది. విశ్వ అతడి ఆలోచనల్లో ఉండగానే సుహా మెల్లిగా కదిలి చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. ఆమెకి అతి చేరువలో ఉన్న విశ్వ కనిపించేసరికి ఆమె ఎక్కడ ఉందో ఒక్కసారి గుర్తు చేసుకొని ఇంటికి వచ్చేసామా విశ్వగారు అని అడిగింది. హా సుహా అన్నాడు విశ్వ. తన పొజిషన్ చూసుకొని మెల్లిగా లేచి సారీ విశ్వగారు అంది. బట్ why Suha అన్నాడు విశ్వ. మీకు వేరే పనులు ఉంటాయి కదా అవన్నీ వదిలేసి ఇలా నా కోసం టైం వేస్ట్ చేసుకున్నారు అంది మెల్లిగా. విశ్వ సుహా వంక చూసి ఇప్పుడు నీకన్నా నాకు ఇంపార్టెంట్ పనులు ఏం లేవు సుహా. ఉన్నా అవి నీకన్నా ఎక్కువ కాదులే అన్నాడు. ఆ మాటకి తిరిగి ఇంకేం మాట్లాడుతుంది? ఇంత నైట్ వరకు చేసే జాబ్ నీకు అవసరమా అన్నాడు విశ్వ సుహాతో. జాబ్ చేయకపోతే నాకు తిండెవరు పెడతారు విశ్వగారు అని అంది సుహా. అసలు జాబ్ చేయాల్సిన అవసరం నీకేంటి అన్నాడు విశ్వ.
చేయకపోతే ఎలా అండీ? అంది సుహా. నేను ఉన్నాగా అన్నాడు విశ్వ ముందుకి చూస్తూ. మీరు ఉంటే మీ దగ్గర జాబ్ ఇస్తారా నాకేమైనా? అంది సుహా. నా దగ్గర జాబ్ చేస్తావా నువ్వు? అన్నాడు విశ్వ. ఏం చెయ్యాలి? మీరు ఎంతమందిని వేసేశారో కౌంట్ చేయాలా? అంది సుహా కళ్ళు ఎగరేసి. ఆ మాటకి విశ్వ చిన్నగా నవ్వి చేస్తావా? అన్నాడు. బుద్ధి లేదు మీకసలు అంది సుహా. అరే నా వర్క్ అదే కదా అన్నాడు విశ్వ. మనుషులని చంపడమా మీ వర్క్? అంది సుహా. నేను ఊరికే చంపుతున్నానా? అన్నాడు విశ్వ. ఏదైతే ఏంటి లెండి, మీరు చేస్తుంది అదే కదా అని సుహా కార్ డోర్ ఓపెన్ చేసుకుని కిందికి దిగింది. సుహా వెనకాలే విశ్వ కూడా కార్ దిగాడు. రండి ఇంట్లోకి కాఫీ తాగి వెళ్దురు అంది సుహా. షూర్ నా? అన్నాడు విశ్వ. హా రండి అని సుహా గేట్ ఓపెన్ చేసింది. విశ్వ కూడా సుహా వెనక అడుగులు వేస్తూ ఇంట్లోకి వెళ్ళాడు. ఇల్లు చాలా అందంగా ఉంది. అన్నీ తనకి నచ్చినట్టుగా నీట్గా సర్దుకుంది సుహా. కూర్చోండి విశ్వ, నేను ఫైవ్ మినిట్స్లో వస్తాను అని తన రూమ్కి వెళ్ళింది సుహా. విశ్వ సోఫాలో కూర్చుని చుట్టూ చూస్తూ ఉన్నాడు. వాల్కి సుహా ఫోటో ఫ్రేమ్స్ ఇంకా వాళ్ళ అమ్మ నాన్నవి కూడా ఉన్నాయి. సుహా చెప్పినట్టుగానే తను రూమ్లోకి వెళ్ళి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి నైట్ సూట్లోకి మారి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసింది. రెండు కప్స్లో కాఫీ పోసి విశ్వ దగ్గరికి వచ్చి అతడికి ఒక కప్పు ఇచ్చి తను ఇంకొకటి తీసుకుని ఇంకో సోఫాలో కూర్చుంది సుహా. రిలేటివ్స్ ఎవరూ లేరా మీకు అని అడిగాడు విశ్వ కాఫీ సిప్ చేస్తూ. రిలేటివ్స్ అంటే అమ్మ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు, అమ్మ వాళ్ళ బ్రదర్స్ అప్పుడప్పుడు. తను పోయాక మళ్ళీ వాళ్ళని నేను మీట్ అవ్వలేదు విశ్వ అంది సుహా. వాళ్ళకి నాకు అంత అటాచ్మెంట్ లేదు విశ్వ గారు, సో ప్రెజెంట్ నేనొక్కదాన్నే అంది. విశ్వ కాఫీ కంప్లీట్ చేసి ఇక నేను వెళ్ళనా అని అడిగాడు. హా అంది సుహా. ఓకే జాగ్రత్త అని బయటికి నడిచాడు విశ్వ. విశ్వ వెనకే సుహా కూడా బయటికి వచ్చింది. నేను రేపు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నా సుహా, మళ్ళీ రావడానికి టెన్ డేస్ పడుతుంది. నిన్ను డైలీ ఆఫీస్కి భైరవ్ తీసుకెళ్తాడు, అలాగే మళ్ళీ ఇంటికి తీసుకువస్తాడు, ఓకేనా అన్నాడు విశ్వ. కానీ మీకు ఎందుకు విశ్వ గారు ఇబ్బంది అని అంది సుహా. ఇందులో ఇబ్బంది ఏం లేదు, నాకు నీ సేఫ్టీ ముఖ్యం, ఓకేనా అన్నాడు విశ్వ. హా ఓకే విశ్వ గారు అంది సుహా.
చిన్నబోయిన సుహా మొహాన్ని చూసిన విశ్వ వెంటనే ఆమెని అతడి కౌగిలిలో బంధించేశాడు. ఎందుకో సుహా కూడా షాక్ అవ్వలేదు ఆ హగ్ కి. ఆ కౌగిలిలో నీకు నేను ఉన్నాను అనే భరోసా కనిపిస్తుంది తనకి. ఎందుకో తనకి తెలియకుండానే ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఇన్నేళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఆమెకి కూడా నేను ఉన్నాను నీకు అని చెప్పే మనిషి తోడు కావాలి అనిపిస్తుంది. అది విశ్వ వల్లనే అవుతుంది అని కూడా తనకి తెలుస్తుంది. త్వరగా వచ్చేస్తారా? అని అడిగింది మెల్లిగా. హా వర్క్ కంప్లీట్ అయిన నెక్స్ట్ మినిట్ అక్కడ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ ఉంటాను ఓకేనా అన్నాడు విశ్వ. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంది సుహా. ఓకే బాయ్ అని తనని వదిలి గార్డ్ని చూశాడు విశ్వ. అతడు వెంటనే విశ్వకి ఒక కవర్ ఇచ్చాడు. తీసుకో సుహా, అలసిపోయావ్ డిన్నర్ చేసి పడుకో అని ఆ కవర్ సుహా చేయికి ఇచ్చాడు. సుహా ఆ కవర్ అందుకొని మీరు తినరా? అని అడిగింది. నేను ఇంటికి వెళ్ళాక తింటాను. రేపు రెస్ట్ తీసుకొని డే ఆఫ్టర్ టుమారో నుండి వెళ్ళు ఆఫీస్కి అని చెప్పి కార్లో కూర్చున్నాడు విశ్వ. బాయ్ అంది సుహా. విశ్వ కార్ కనుమరుగు అయ్యే వరకి అక్కడే నిలబడి ఆ తర్వాత లోపలికి వెళ్ళింది. తనకి కూడా ఆకలి అవడంతో ఆ కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న బాక్స్ తీసి చూసింది. చికెన్ బిర్యానీ ఉండడంతో ఆ స్మెల్ కే నోరు ఊరి చక్కగా ఫుల్గా తినేసి స్లీప్ వేద్దాం అని తన రూమ్కి వెళ్ళింది. హా మళ్ళీ టెన్ డేస్ వరకు కనిపించరు అన్నమాట మా కిల్లర్ గారు అనుకుంటూ నిద్రలోకి జారుకుంది. విశ్వ చెప్పినట్టే నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళకుండా లీవ్ పెట్టేసింది సుహా. ఆ రోజంతా ఇంట్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకొని ఫుల్గా రెస్ట్ తీసుకుంది. మరుసటి రోజుకి మార్నింగ్ నే రెడీ అయ్యి బయటికి వచ్చింది. ఆమె స్కూటీ ఆల్రెడీ భైరవ్ అక్కడికి తీసుకువచ్చాడు. కానీ ఆమెని ఆఫీస్కి తీసుకువెళ్ళడం కోసం భైరవ్ కార్తో వచ్చాడు. అది చూసి సుహా ఏం మాట్లాడకుండా కార్లో ఎక్కి కూర్చుంది. గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేశాడు భైరవ్. గుడ్ మార్నింగ్ భైరవ్ అని నీ పేరు అదే కదా మీ బాస్ పిలుస్తుంటే విన్నాను అంది సుహా. ఇంకా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చదువుతున్నారు. అలాంటి వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.